నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి మానవుడు జన్మ కర్మ పాపములో ఉండి నిత్య నాశనము, భయంకరమైన అగ్నిగుండంలో ఆత్మ కాలుతూ ఉంటది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ మండుచూ ఉన్నారు, కాలుతూ ఉన్నారు. బాధలు, వేదన ఈ అగ్నిగుండంలో ఉన్నాయి. కాబట్టి అగ్నిగుండంలో వెళ్ళిపోతున్నటువంటి వారందరినీ యేసు ప్రభు అన్నాడు, పరలోకానికి తీసుకువెళ్లే మార్గాన్ని నేనే. అక్కడ నిత్య శాంతి ఉంది, నెమ్మది ఉంది, ఆశీర్వాదం ఉంది, దీవెన ఉందని ప్రభు చెప్తా ఉన్నారు. కాబట్టి పరలోకంలో ఉన్నటువంటి ఆ ఆశీర్వాదము మానవుడు పొందుకోవాలంటే దానికి యేసుక్రీస్తు ప్రభువే మార్గం. ఎందుకు ఆయన మార్గమయ్యారు అని అంటే, మానవుడు పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళిపోతున్నాడు. మరి పరలోక రాజ్యముని స్వర్గానికి మానవుడు రావాలంటే మానవుని పాపము విమోచించబడాలి, ప్రాయశ్చిత్తం జరగాలి. మానవుడి పాపం ఎలా ప్రాయశ్చిత్తం అవుద్ది అంటే రక్తము చిందించాలి. అలాగని ఎడ్ల రక్తం, పక్షుల రక్తం, కోడిల రక్తం కాదండి, దేవుని రక్తం కావాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి పరలోకం నుండి భూలోకానికి వచ్చి మానవులైన మనందరినీ కూడా పరలోక రాజ్యానికి చేర్చడానికి మన పాపముల కొరకు కల్వరి సిలువలో మూడు మేకల చేత వేలాడి నీ శిక్షను, నా శిక్షను, సర్వలోకంలో ఉన్న మానవులందరి శిక్షను ఆయన కల్వరి సిలువలో భరించారు. పరిశుద్ధమైన రక్తం మన విమోచన కొరకు ఆయన చిందించారు. చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచారు. మరణాన్ని జయించిన మృత్యుంజయుడు ఆ యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధులుగా చేస్తా ఉంది. పాపము నుండి విడిపించి పరిశుద్ధులుగా చేసే రక్తము యేసు రక్తము. అది యేసు ప్రభు చిందించిన రక్తం. ఆయన మరణించి తిరిగి లేచాడు. కాబట్టి నీవు ఈ క్షణంలో యేసు ప్రభును నమ్ముకుంటే నీ పాపాలు క్షమించబడి నీ ఆత్మ పరలోక రాజ్యము చేరుతుంది.